ఇల్లు దగ్గర ఉంటాయన్నమాట. చూడండి, ఆ కొండలు ఉన్నాయి కదా, ఆ కొండల దగ్గర వెళ్ళాలన్నమాట. మీకు చాలామంది చూపించు ఎక్కడ మీ విలేజ్ అనేసి అన్నారు కాబట్టి నేనైతే ఈ వీడియో చేస్తున్నా. చూడండి, మా రోడ్ అయితే ఎలా ఉందో చూడండి. మేము తవ్విన రోడ్ ఇది. కాకపోతే ఈ వాగు దాటి వెళ్ళాలా, ఈ వాగు దాటి వెళ్ళి చూడండి, ఈ వాగు అయితే మొత్తం అదంతా నిండిపోయి వస్తే కానీ మేము దాటడానికి అవకాశం ఉండదన్నమాట. ఇటు అంటే మా ఊరికి వెళ్ళిపోవడానికైనా, ఊరు నుంచి ఇటు కాయగూరలు కూర కొనుక్కోవడానికైనా అవకాశం ఉండదన్నమాట. వర్షాకాలం అయితే చాలా డేంజర్ అనమాట. ఇదంతా ఇది దాటి మేమైతే వెళ్ళాలి. మీకు చూపిస్తాం చూడండి, చివరి వరకు చూసి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ముందుకెళ్ళిపోదాం. చూసారా ఫ్రెండ్స్, ఇదంతా మొత్తం ఇదంతా నిండిపోద్ది అనమాట. వర్షాకాలం అయితే మనం చెప్పలేము. ఎందుకు ఒకసారి మొన్నటి వర్షానికైతే ఒకడికి చెప్పులు తీసుకెళ్ళిపోయింది. ఒకడికి ఇక్కడ నుంచి అక్కడ వరకు తీసుకెళ్ళిపోయింది అనమాట. పట్టేసాము. ఎందుకంటే అప్పుడు ఇదిగో ఇదంతా నిండిపోయి ఉండేది అనమాట. ఇంతవరకు మొత్తం అదంతా నిండిపోయి ఉండేది అనమాట. అలాగా చూడండి ఎంతవరకు కొట్టేసిందో రోడ్ అయితే చూడండి. ఇదిగో రాయి కోట పేర్చున్నాము, ఆయన కొట్టేసి తీసుకెళ్ళిపోయింది. ఇదిగో కింద కొట్టేసి తీసుకెళ్ళిపోయింది. ఇదిగో చూడండి రోడ్ ఎలా ఉందో చూడండి. అయ్యో. మొన్నటి వరదలకి కొట్టేసింది అనమాట మొత్తానికి. మా రోడ్డు మట్టినైతే చూపిస్తాను చూడండి. చిన్న వర్షం పడినా చాలా ఇబ్బంది చేస్తుంది అనమాట. అయితే బండ్లు కూడా తిరగడానికి అవకాశం ఉండదు. మనం వేసుకున్న చెప్పులు కూడా జారిపోతాయి అన్నమాట. అటువంటి మట్టి అనమాట. చూడండి ఎలాగుందో మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, ఈ మట్టి ఎండిపోతే ఎలాగుంటుందో చూడండి. ఈ మట్టి ఎండిపోతే ఆ ఎండకి ఆరిపోతే ఎలాగా గట్టి అయిపోతుందో చూడండి. రాయిలాగా ఉందన్నమాట. చిన్న వర్షానికైతే తడిచిపోద్ది అనమాట. తడిచిపోయి జార అయిపోద్ది అనమాట. చూడండి ఆ విధంగా ఉంటుంది అనమాట. చూడండి, చిన్న వర్షం వచ్చినా ఉట్టేనే అలా కరిగిపోతుంటుంది అనమాట. జారు జారు అయిపోద్ది అనమాట. వెళ్ళిపోవడానికి అవకాశం ఉండదు అనమాట, జారిపోతుంది.
ఫ్రెండ్స్ చూసారా, ఇదంతా జోరు జోరులు కొట్టేసింది అనమాట. మొత్తానికి మొత్తం మొన్నటి ఆ 2 రోజుల తుఫానికే ఇగో ఎలాగ అయిపోయింది చూడండి. మొత్తం జోరు కొట్టేసింది, ఆ వరద కొట్టేసి వెళ్ళిపోయింది అనమాట. చూడండి, ఒట్టి రాయిలు ఉన్నాయి చూడండి. చూసారా, సగం వరకు పడిపోయింది రోడ్ అయితే. ఇదిగో ఇలా వరద, మొన్నటి వర్షానికి వరద కొట్టేసి వచ్చేసింది అనమాట. మొత్తం ఇటు కిందకి కొట్టేసింది, గోకేసింది చూడండి రోడ్డు. ఇదిగో ఇదంతా ఇసుక అనమాట. చూడండి, రోడ్ అయితే ఏం బాగలేదనమాట. చాలా ఇబ్బందిగా, ఎవరికి బాగున్నా బాగలేకపోయినా చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. చూడండి, నడిచి వెళ్ళిపోవాలన్నా ఎవరు బళ్ళకి పిలిపించినా చూడండి ఎలా ఉందో, బురద బురద ఇదంతా. చూడండి, రోడ్ అంటే మొత్తం ఇదంతా ఇదిగో మొత్తం గోకేసింది. ఇదిగో చూడండి, ఇదే అనమాట మా రోడ్డు. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎలాగుందో మా రోడ్ అయితే. మా ఊరికి అయితే చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి, మీకు మా విలేజ్ మొత్తం చూపిస్తాను చూడండి. చూసారా, ఇదిగో మొత్తం రోడ్డు మొత్తం గోకేసింది అనమాట. ఇదిగో ఏం బాగలేదు ఫ్రెండ్స్, చూసారా. చూడండి, ఇదే మా విలేజ్ అనమాట. చూడండి, ఊర్లోకి అయితే వచ్చేసాను. ఇదేనండి మా ఊరు ధోనిలోవా. చాలామంది అడుగుతున్నారు కదండి, మీ ఊరు ఎక్కడ అనేసి, మీ విలేజ్ ఎక్కడ అనేసి అడుగుతుంటారు. ఇదే మా ఊరు, మా విలేజ్ అనమాట. మొత్తం 3 చిలాపిల్లు ఉన్నాయి ఇక్కడ.
చూడండి, ఇది కూర్చోవడానికి అందరూ ఇక్కడ వచ్చి కూర్చోవడానికి ఒక బడ్డీలాగా తయారు చేశారనమాట. మేకల షెడ్ అనమాట. చూడండి, ఇదే మా విలేజ్ అనమాట. చూడండి, మొన్నటి వర్షానికైతే ఇదంతా మొత్తం పడిపోయింది, ఇవన్నీ పడిపోయినాయి అనమాట. చూడండి, ఇది ఏంటంటే ఇది కోళ్ళు గూడు అనమాట. ఆ కోళ్ళు అయితే దూరం పెట్టేసి ఉంచేస్తారనమాట అక్కడ. ఆ కోళ్ళకి అది ఒక ఇల్లు అనమాట. చూడండి, ఆ విధంగా అయితే చేస్తారనమాట మా కొండ ప్రాంతంలో. ఇది ఒక లిమ్మ చెట్టు అనమాట, గజ్జె లిమ్మ చెట్టు అట. చూడండి, ఇక్కడ ఒక ములం చెట్టు ఉంది. చూడండి నా ఇల్లు, మేము వాడుకున్న వస్తువులు అనమాట. చెప్పాను కదా, ఇది కోళ్ళు గూడు అనేసి. చేమ అదొకటి, ఇదొకటి, ఈలూరికి ఈలు చేస్తారనమాట. నేను వంట చేసిన వాడు ఎటు వెళ్ళిపోయాడో తెలీదు, ఎవరు లేరు, అందరూ పనిలోకి వెళ్ళిపోయారు అనమాట. గరువులంట పోళ్ళంట వెళ్ళిపోయారు. చూడండి మా ఊరోళ్ళు. ఫ్రెండ్స్ చూసారా, ఇదే మా దోన్లో విలేజ్ అనమాట. ఫ్రెండ్స్ మా నాన్న వాళ్ళు అనమాట. చూడండి, ఇవే మా ఇల్లు అనమాట. 4 ఇల్లు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇదొకటి, అల్లాదొకటి, అది మా ఇల్లు, స్లాబ్ అలా అవతలది ఒకటి ఉందన్నమాట. 4 ఇల్లు ఉన్నాయి. మొత్తం మీకు చూపిస్తాను, దగ్గర మీకు చూపిస్తాను చూడండి. మా నాన్న అయితే ఆకు మోస్తున్నాడు అనమాట, వరి ఆకు. అయ్యో, అదొక ఇల్లు, ఇదొకటి, ఇది మాదనమాట ఫ్రెండ్స్. అదే వంటగది.
ఇదిగో ఇది ఒక ఇల్లు అనమాట. మొత్తం ఇక్కడ నాలుగు ఇల్లు ఉన్నాయి మా ఇంటి పక్కన.